Hello everyone, you are going to learn a new phrase, that is itchy feet. Itchy feet అంటే ఏంటంటే, itchy feet means a strong desire to roam or to travel or changes the new places. That is the meaning. In Telugu, ఎక్కడికన్నా వెళ్ళాలని బలంగా కోరుకోవటం, అంటే ఒకే దగ్గర స్థిరంగా లేకపోవడం, దాన్ని itchy feet అంటాం. చూడండి, ఇప్పుడు సెంటెన్సెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆమె చాలా కాలం ఒక్కటే దగ్గర ఉన్న తర్వాత ఇప్పుడు ఆమెకు వేరే దగ్గరికి వెళ్ళాలనిపించింది. Okay, after staying in one place now she got itchy feet. అతనికి బయట ప్రదేశాలు చూడాలని బాగా కోరిక ఎక్కువ. He has itchy feet and loves travelling new places or loves visiting new places, ఇలా కూడా అనొచ్చు. చూడండి, ఆ సెలవుల్లో అందరికి చాలా మందికి బయటికి వెళ్ళాలని కోరుకుంటుంది. Okay, during holidays many people feel itchy feet. నాకు బయటికి వెళ్ళాలని, ఇప్పుడు ఎక్కడికి తిరగాలని కోరుకుంది. I have itchy itchy feet. I have itchy feet, so I want to go. ఇప్పుడు మీకోసం ఒక సెంటెన్స్. నాకు బయటికి వెళ్ళాలనిపించి నేను బయటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఇది ఈ సెంటెన్స్ ట్రాన్స్లేట్ చేయండి and write in the comment box. Have a nice day. Keep watching. Thank you so much.